Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
భార్య, అతని భార్య భూలోక రంభ.
అబ్బా, అతని భార్య భూలోక రంభ.
మాటికి రంభయే.
సరే, ఆయన భార్య రంభే ఒప్పుకుంటాం. మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో, ఈరోజు ఆదివారం వెళ్ళబోయే ఇంటికంటే వెళ్ళాడటండి ఎప్పుడైనా? ఎప్పుడు దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలే, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయిస్తుడ పొందు కోసం సాధులకు చనువారిను ఎవరి భార్య చక్కనిది కాదు చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేనా? ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణములు కలిగినట్టి నే పసిడి బొమ్మ, ప్రాణములు కలిగినట్టి నే పసిడి బొమ్మ, అవయవములు కలిగిన ఆడుకుమ్మ, అట్టి భాగ్యము విడిచి నీవు, అట్టి భాగ్యము విడిచి నీవు అగడా. నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చొచ్చితో ఎరుగముకో. ఆ ఆ ఆ ఆ
నీకెవరు బదులు చెప్పగలరు చింతామణి? నీకెవరు బదులు చెప్పగలరు?
అయ్యో, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి విందుకు ఆహ్వానించు భారం మీది, ఆ మీద అతను ఆకర్షించు భారము నాది. అతని అనుకున్న నలభై లక్షలలో సగం మీది, సగం నాది.
ఆ సగము నీది, సగము నాదా? చింతామణి, ఇంకేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది?
చెప్పండి ఏమైంది?
సగము నీదేమిటి నాదేమిటి చింతామణి?
ఆ
నీవు గంగలో దూకమన్నాను కాదు చింతామణి.
అదే ఆ మాట మీద నిలిచి ఉండండి. నడుము ఒక బండ కట్టుకోండి, దూకండి, లేచే పనే లేదు. ఏం చెబుతారండి, ప్రతిదీ ఇలాగే చెప్తారు. మీరు గంగలో దూకితే మీ ప్రాణాలు పోతాయి, ప్రాణాలు పోతే మనం ఆనందంగా ఉండేది ఎప్పుడు? ఆయన మన ఇంటికి వస్తే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులే మన వద్ద ఉన్నాయనుకోండి, మన ఆనందానికి హద్దే లేదు. ఏంది ఎంత ఉపాయం నేను చెప్తే ఆ అంటాను.
మంచి లాజిక్ చెప్పావు, మంచి లాజిక్,
మంచి ఉపాయం చెప్పా. ఉపాయం మా అమ్మతో పడవలసిన పని లేదు, మన ఆనందానికి హద్దే లేదు.
మంచి లాజిక్.
ఆ దొంగ మొండ ఉబ్బరం కూడా పెట్టింది అక్కడ, అది గంట నుంచి కాసుకుంది కోతిగా నక్కలాగా మన కోసం.
మహానుభావులారా, ఎవరు మీ అమ్మ?
మా అమ్మ అదిగో చూడు రాంబాబు గారితో పెట్టింది మీటింగ్.
మీ అమ్మ సంగతి నేను చూసుకుంటా కానీ
చూస్తావా? నిజంగా చూసుకుంటావా?
చూసుకుంటా.
అయితే మన ఆనందానికి హద్దే లేదు. ఒకడికే ఒకటి పాడుకుందాం గలగల గలగల.
ప్రేక్షక మహాశయులు అందరికీ నాది నా నమస్కారాలు. ఇవాళ నేను దాదాపు ఈ ఈ స్టేజ్లో నలభై సంవత్సరాల నుంచి ఆడుతున్నానండి. నలభై సంవత్సరాల నుంచి ఈ భవానీ సీన్ ఆ రోజుల్లో జయరాజు గారు సెకండ్ హాఫ్, నన్ను ఫస్ట్ హాఫ్ పెట్టి మన రాంబాబు గారు ఎలాంటి పరిస్థితుల్లో మా ఇద్దరిని బుక్ చేసి ఆడించేవాళ్ళు. ఇవాళ వారు మరి నాకు నాకు డెబ్బై ఐదు సంవత్సరాలండి. ఇవాళ
బాబోయ్, నమ్మేటట్టే లేదమ్మా.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పుట్టానండి నేను.
మరి నన్ను తీసుకొచ్చి ఈ వయసులో నన్ను తీసుకొచ్చి యూత్
అబ్బా,
యూత్ చెలికి పారేస్తుంది. ఈమె పక్కన ఇవాళ భవానీగా నన్ను నిర్ణయించి పెట్టారంటే ఆ రాంబాబు గారికి శిరస్సు వంచి శిరస్సు వంచి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
మీరు యూత్ అనే పెట్టింది.
నా మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదని చాలా వరకు ప్రయత్నం చేశానండి. మీరు నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నానండి. చాలా వరకు ప్రయత్నం
ఏ ఏం పర్వాలేదు, హండ్రెడ్ పర్సెంట్ విన్ను.
విన్నా అప్పు
Double thumbs up, double thumbs up.
double concept. Okay okay, thank you thank you.
అది
నేను అనుకున్నానండి మామూలుగా నన్ను తీసుకొచ్చి గండు పిల్లకి ఒక చిలకలాగా అప్పు చెప్పాడు అనుకున్నానండి. కానీ మా మా rathnasree నాకు సర్టిఫికెట్ ఇచ్చింది, నిలబడ్డావయ్యా అని. అదే నాకు చాలా సంతోషం, చాలా సంతోషం. రాంబాబు గారికి మరీ మరీ నన్ను గుర్తుపెట్టుకొని మళ్ళీ మా ఎప్పుడో ఆగిపోయిన మా ఐదు సంవత్సరాల నాడు ఆగిపోయినటువంటి చింతామణి నాటకాన్ని మళ్ళీ ఆయన ఈ ఈ ప్రారంభం మళ్ళీ ప్రారంభంలో మళ్ళీ నన్ను నన్ను పిలిపించి నా చేత ఈ స్టేజ్ను నిలిపించినందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేను ఒకటి చెప్పనా నేను ఒకటి చెప్పనా మీలాంటి పెద్ద పెద్ద వాళ్ళతో నేను మొగ్గగా ఉన్నప్పుడు, అంటే చిన్నపిల్లగా ఉన్నప్పుడే ఆడాను కాబట్టి మీ అందరి ఇన్స్పిరేషన్ నేను తీసుకుని ఈరోజు మీరు మీ చేత ఇలా మాట్లాడించుకోవడానికి నిలబడ్డానంటే మీ అందరి మీలాంటి పెద్దల ఆశీస్సులే నాకు నిలబెట్టే, మీ అందరి ఉత్సాహంతోనే ప్రోత్సాహంతోనే నేను ఇంతటి దాన్ని అయ్యాను. రావడం రావడమే పెద్ద పెద్ద వాళ్ళు మీలాంటి వాళ్ళందరితో ఇదే వేదికల మీద గత పది పదిహేను సంవత్సరాలుగా నేను ఆడుతానే ఉన్నానంటే మీ అందరి అభిమానం, మీ అందరి ప్రోత్సాహం ఎంతో ఉంది కాబట్టి.
Thank God, thank God, thank God, God bless you. మా ఇంకో మాట చెప్పాలంటే నా నేను బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారి దగ్గర నుంచి ఆడుతున్నానండి. బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, తర్వాత వసంత, తర్వాత జయ నిర్మల, తర్వాత విజయలక్ష్మి, తర్వాత రజని, వనజకుమారి, రజని, వీ తర్వాత మన
వనజకుమారి వనజకుమారి గారు, సుభాషిణి గారు,
సుభాషిణి, ఈ అమ్మాయి సువర్ణ సువర్ణ వీళ్ళందరితో ఆడాను.
సువర్ణ సువర్ణ గారు
వీ వీళ్ళందరి తర్వాత తర్వాత మన రత్నకుమార్ రత్నశ్రీతో కూడా ఆడటం నా అదృష్టంగా భావిస్తాను.
వచ్చాను నేను. rathnasree. అయ్యయ్యో పెద్దవారండి.
ఎందుకంటే ఎందుకంటే అంత చిన్న వయసు వాళ్ళతో కూడా ఆడే ఆడే అవకాశం నాకు భగవంతుడు ఇచ్చాడు. నాకు భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మనం యుగళ గీతం గలగల గలగల పాడుకుందామా? యుగళ గీతం.
నా మిత్రుని ఇచ్చటికి తీసుకుని రావలేను అంతే కదా చింతామణి.
అవును.
నా మిత్రుని ఇచ్చటికి తప్పక తీసుకుని వచ్చిన కానీ నాకు ఎన్ని దినముల నుండియో చిన్న కోరిక కలదు చింతామణి.
చెప్పండి, ఆలస్యం ఎందుకు?
ఆ కోరిక ఏమిటో తెలియనా?
ఏమిటి
ఆ కోరిక నేడే ఎందుకు తీర్చుకోగలిగినాడో అని తెలియనా?
చెప్పండి.
మన ఇంటికి కొత్తగా ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు కదా, మహా అందగాడు. అతడు వచ్చిన తర్వాత నా పరిస్థితి ఎట్లుంటుంది?
వంద మంది అందగాళ్ళు వచ్చినా సరే మీ మీ స్థానం మీదే. ఇదే నా మాట, నా మాటే శాసనం, రాసి పెట్టుకోండి.
సత్యబాబు గ్యారంటీనా? గ్యారంటీ.
నన్ను నమ్మాలి, మీరు వాళ్ళని నమ్ముతారేమిటండి?
చింతామణి, నా కోరిక ఏమిటో తెలియనా?
నన్ను నమ్మాలి. చెప్పండి.
నేను గానము చేయిస్తుండగా నేను గానము చేయిస్తుండగా నీవు నాట్యము చేయవలనని చింతామణి.
అంతే కదా, కానివ్వండి.
ఆడవే ఆడవే నీ కాలియందియలు నీ కాలియందియలు
<laughs>
పదము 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 పద.
పదము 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 పొందిన వీరా, పదము పదము పొందిన వీరా, సమర శృతి గతి మైత్రి అతి శృతి గతి మైత్రి అతి సంపగా నేరాల నేరాల నీ కాలి తల తల మెరిసే
ఏమిటో కోరిక తీరిందా లేదో చెప్పకుండానే వెళ్ళిపోయాడు. మా అమ్మకు పట్టించేసాడు నన్ను. ఎంత దుర్మార్గం ఇది. అమ్మ బాబు ఇది వచ్చేసింది బాబు. ఏమే అమ్మ బాగున్నావా?
నేను బాగానే ఉన్నాను. ఏం చేస్తున్నావు?
సామజవర గమన
ఆహా, ఏం సాధన చేస్తున్నావే?
సాధన సాధన
సొంతంగా చేస్తున్నావా, ఎవరైనా వచ్చి స్వరం కలుపుతున్నారా?
ఉన్నారు కదా ఇద్దరు గురువులు, ఇంక వీళ్ళకి మించిన వాళ్ళు ఇంకెవరు వస్తారు మన ఇంటికి?
వీళ్ళతో ఏం ప్రమాదం లేదే.
ఇంకెవరితో ప్రమాదం?
అసలు ప్రమాదం అంతా ఆ ముండా కొడుకుతోనే.
ఎవరితో?
ఆ మహానుభావుడు గొంతు చూసావా ఎలా వచ్చాడు ఏంటి?
ఎలా ఉంది? ఎవరు వచ్చారు? ఎవరు రాలేదే?
మరి ఎదురు పడకపోవడం అంటే గోడ దూకి అలా వెళ్తున్నాడు.
నీకు ఎవరిని ఎదురుపడ్డారేమిటి? గోడ దూకాడా? డెబ్బై ఐదు వయసులో గోడ దూకాడా?
డెబ్బై ఐదట.
అబ్బో!
అబ్బో కాదు, ఏం చెప్పాడు ఈరోజు?
అయితే ఇవాళ మంగళమూర్తి గారు ఈయన ప్రాణ స్నేహితులట. ఆయన మన ఇంటికి తీసుకొస్తారు.
ఆగా ఆయన మహానుభావుడు కదా, ఈ దరిద్రుడికి అలా మిత్రుడయ్యాడే.
అవును, ఎప్పుడో లేవే చదువుకునే రోజుల్లో స్నేహితులట. ఆయన మన ఇంటికి తీసుకొస్తానంటేను కాసంత రంగు చేశాను, కానీ నువ్వు మాత్రం విడిచిపెట్టకే.
ఓహో, అచ్చిచ్చా విడిచిపెడితే
ఆ సరేనా? శాంతం డబ్బులు తెచ్చే వరకు
వదలని వదలరు.
అది సరే. నేను వెళ్ళానా? అందరికీ నమస్కారం ప్రేక్షకులు దేవుళ్ళైనా మీ అందరికీ. ప్రతి సంవత్సరం ఏదో ఒక వేషంలో ఈ స్టేజీ ఎక్కిన దగ్గర నుంచి కూడా, మొట్టమొదటి సంవత్సరం దగ్గర నుంచి ఇప్పటి వరకు కొన్నేళ్లుగా నన్ను ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే కమిటీ శ్రీదేవి ఉత్సవ కమిటీ వారికి, అన్నాబత్తుల రాంబాబు గారికి, గంగాబత్తుల రాంబాబు గారికి, ఇంకా కమిటీ వర్గం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. చింతామణి నాటకం ఆడలేనప్పుడు కూడా ఏదో ఒక వేషంలో rathnasree ఉండాలని కల్పించి, స్థానం కల్పించి ఒక్క సంవత్సరం కూడా వదలకుండా వచ్చిందని కూడా నేనేనేమో పరిచయం అయిన దగ్గర నుంచి కూడా నన్ను ఎంతో ఆదరించి ప్రేమిస్తున్న మీ అందరికీ, కమిటీ సభ్యులందరికీ, గంగాబత్తుల రాంబాబు గారికి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చే సంవత్సరం మీ అందరినీ కలుసుకునేలాగా ఆ శ్రీదేవి అమ్మవారు మనందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో నా పాత్ర ముగిసిందనే ఈ పరిచయం కార్యక్రమం పెట్టాను. Thank you, thank you, thank you so much.
అది చీ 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 చీ. వీడు వీధి గుమ్మం నుంచి వస్తాడని అక్కడ కాశానండి. దరిద్రుడు దొడ్డిదారి నుంచి వచ్చేసాడు. రేయ్! దారిద్ర కొట్టు ముండా కొడక, నెల తక్కువ ముండా కొడక, వెలుగుంటుండగా నేను తీసుకెళ్లి గోతులో పెట్టా, నీ పిండం పిచ్చుకలు ఎత్తుకోను, నీ మీద పాము చుట్టా, నీ కాళ్ళ కింద నిప్పులు పెట్టా, నువ్వెక్కడ దొరికావురా నా కొంపకి? ఊరందరూ రక్త మాంసాలు తిని మేము బతికేస్తుంటే మా రక్త మాంసాలు తిని బతికేడేది జలగల వీడెక్కడ దాపురించాడు? రే, డబ్బులు లేకుండా మా దెబ్బ ఎక్కద్దని నీకు లక్ష సార్లు చెప్పాను, సిగ్గులేదు. మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ. ఇంకెప్పుడు చింతామణి చింతామణి అంటూ మా ఇంటి చుట్టూ రాకు. చూసారా, వేసుకొచ్చాడు ఈ స్త్రీ చొక్కా. ఆ చొక్కాలో ఏమో ఉంది అంటే ఏమీ లేదు, డబ్బులు లేవు, కానీ సరసాలు కావాలి. ఎంతమంది మహానుభావులు చచ్చిపోయారండి. ఎన్టీ రామారావు గారు చచ్చిపోయారు, ఎలిమినేటి మాధవరావు గారు చచ్చిపోయారు, ఎస్వి రంగారావు, సూర్యకాంతం, శాలాయి, ఛాయాదేవి, రేలంగి అందరూ చచ్చిపోయారు. ఈ ముండా కొడుకు చావు పడింది కాదు, శనిగ్రహంలా దాపురించాడు. మీరు ఏమంటే అనండి కానీ మా ఇంటికి చూలు పెట్టాడు వదలట్టే. రే, ఇంకోసారి మా ఇంటికి రాకు.